ఏ రోజన తుపాకీని వదిలి వచ్చి లొంగిపోండి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం వీళ్ళు చేసిరా ఈ అర్బన్ ఎక్సస్ వీళ్ళ ఆలోచన ఏంది ప్రతిసారి ఎన్కౌంటర్ అయ్యా చూస్తారు ఎన్కౌంటర్ అయినాక బూటకపు ఎన్కౌంటర్ అంటారు ఒక పాట వాడతారు నివాళి అంటారు కానీ అడవుల్లో వాళ్ళు తిండి తిప్పలు లేక కుటుంబాలకు దూరమై వాళ్ళ జీవితాలను మొత్తం సర్వనాశనం చేసుకుంటే వాళ్ళు చేసుకుంటుంటే మళ్ళీ చెప్తున్నా అర్బన్ నక్సల్స్ అనేటోళ్ళు ఇవాళ పట్టణాలకు నగరాల్లో ఉండి ఏసీ రూమ్లో ఉండి జల్సాలు చేస్తూ నామినేటెడ్ పోస్టు పొందుతూ కమిటీలో ఉంటూ పైరవులు చేసుకుంటూ ప్రభుత్వాలకు కొమ్ములు కాస్తూ కొమ్ము కాస్తూ దాన్ని మీరు ఇవాళ ఒకేవైపు ఏమంటారు రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఆందోళన చేస్తారు రాజ్యాంగానికి వ్యతిరేకంగా తుపాకీ పెట్టి కలుస్తూ ఉంటారు ఇవాళ నరేంద్ర ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం యొక్క లక్ష్యమైంది మాకు అభివృద్ధి సంక్షేమము ఈ దేశాన్ని శక్తివంతమైన భారతదేశ నిర్మాణంగా తయారు చేయాలి అగ్రరాజ్యాల్లో చేర్చాలని చెప్పి ఒక ఆలోచన అందుకే ఇవాళ అమెరికా చైనా రష్యా జపాన్ సరసన చేయడం దేశం భారతదేశం ఆర్థిక ప్రగతిలో నాలుగవ స్థానానికి చేసినటువంటి గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మా లక్ష్యమైంది రెండు వేల నలభై ఏడు మా టార్గెట్ రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా అగ్రరాజ్యంగా మార్చాలి అని చెప్పి మా లక్ష్యము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అగ్రరాజ్యంగా మార్చాలి అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలని చెప్పి వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతాం మీ లక్ష్యమంది చెప్పండి మీ లక్ష్యమంది తుపాకులు పెట్టి కాల్చి చంపడం మై మేం చేస్తున్న నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి మీకు కన్నా కనబడలేదు ఇరవై ఐదు కో ఇరవై ఐదు కోట్ల మందిని పేదరిక నుంచి బయటకు చూసిన వ్యక్తి పరిస్థితి మీకు కనబడతలేదు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు ఇచ్చే ఇన్ని కనబడతలేదు మీ లెక్క ఖాళీ గుడిసెలు ఖాళీ పేసుపోయి జెండాలు పెట్టి గుడిసెలు వేసి ల్యాండ్ ఓనర్స్తో మాట్లాడుకొని పైసలు దుప్పి మీరు వేసిన గుడిసెలలో జెండాలు ఎంతమందికి ఇండ్లు ఇచ్చింది మీరు ఎంతమంది గుడిసెలు కట్టించారు మీరు చెప్పండి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల మందికి దేశంలో ఇండ్లు కట్టించిన ఘనత నరేంద్ర మోడీ గారు పేదోళ్లకు రేషన్ బియ్యం ఇస్తున్నాం పది లక్షల మందికి రోజ్గార్ మేళా పేరు మీద ఉద్యోగులు ఇచ్చినాం అంత పేదోళ్ళే ఏం పైరవలేవు పేపర్ లీకేజ్ కాలే గ్రామీణ గ్రామీణ వ్యవస్థను పూర్తిగా గాంధీ మహాత్మని యొక్క ఆశలకు అనుగుణంగా మేము అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం మా మా సిద్ధాంతం ఏంటి మా దీన్ దయాల్ ఉపాధ్యాయ అని చెప్పి మాకు చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అన్న అందాలని చెప్పి అంత్యోద సిద్ధాంతమే ముందు పోతారు మేము మరి మీ సిద్ధాంతమేంటి పేదల కోసం ప్రశ్నిస్తాం పేదల కోసం చేస్తాం చేస్తామని చెప్పి మీరు అన్నారు మరి మేము చేసిన అభివృద్ధి కనబడతలేదు నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి కవడతలేదు కేవలం మతం కొంత చూస్తారు మేము ఏం అభివృద్ధి చేసినా అభివృద్ధి గుర్తిస్తారు మతం మతం పేరుతో మా అభివృద్ధి ప్రయత్నం చేస్తారు మా అభివృద్ధి మీకు కేవలం మతం మాత్రమే కనబడుతుంది మేము అభివృద్ధి గురించి మాడతాం మీరు మతం గురిచి మాడతారు మళ్ళీ మేము మతం గురిచి మాడితే మత తత్వవాదులు అంటారు ఇలా మీరు ఏం చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆరు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజులు కూడా అమలు చేస్తున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ మరి మీరు ఎందుకు సమర్థిస్తున్నారు ఆ ప్రభుత్వంలో ఎందుకు భాగస్వామ్యమయ్యారు మీరు నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు ఇచ్చిండా ఇయ్యలేదు మరి ఎందుకు ఈ ప్రభుత్వంలో భాగస్వామ్యమయ్యారు మీరు భూములు ఇచ్చిరా ఉద్యోగాలు ఇచ్చిండా నిరుద్యోగ బృత్తి ఇచ్చిండా ఏమిచ్చిండు రైతు రైతులకు రైతు భరోసా ఇచ్చిండా రైతుకులకు పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చిందా మరి ఎందుకు మీరు వేరు నామినేటెడ్ పోస్టులు ఎందుకు తీసుకుంటున్నారు కమిటీలో ఎందుకుంటున్నారు మీకు ఏమి నచ్చింది మీకు మీకు దానిలో నచ్చి నచ్చింది ఏంది మీకు కాంగ్రెస్ పార్టీ పాలలో మీకు నచ్చింది ఏంది ఎందుకు భాగస్వామ్యం వేరు మీరు భాగస్వామ్యం అవుతారు జెల్సాలు చేస్తారు కట్ట నగరాల్లో పట్టణాల్లో కుటుంబ సభ్యులతో ఉంటారు ఫైర్ చేస్తారు పోస్ట్ పొందుతారు కానీ జంగల్లో వాళ్ళకి కనీసం తుపాకీ పట్టుకుంటే ఆనందం ఉండదు ఎప్పుడు టెన్షన్ లైఫ్ అది తిండి ఉండదు వాళ్ళకు కుటుంబానికి దూరమేరు బతుకుతమా చస్తమా అని చెప్పి తెలియని దౌర్భాగ్య పరిస్థితి ఆందోళనకరమైన పరిస్థితి వాళ్ళ జంగల్లో తుపాకీ పట్టేటువంటి మావోయిస్టులది ఇప్పుడు పట్టేది పేద ప్రజలు మైనర్ అమ్మాయిలు అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా మాటల ద్వారా రెచ్చగొట్టి అర్బన్లో ఉండి రెచ్చగొట్టి వాళ్ళ చేతికి తుపాకులు ఇచ్చి చిన్నపిల్లల చేతికి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం మీది ఏం సిద్ధాంతం మీది ఎవరి కాల్చుకుంటున్నారు మీరు మేము ఇవన్నీ ఇలా మీరు ఇక్కడ రెచ్చగొడతారు పోనీ పది రోజులు తుపాకీ పట్టుకొని జంగాలు తిరిగితే ఈ అర్బన్ నక్షత్రం తెస్తుంది పాప వాళ్ళు ఏమో చచ్చిపోతున్నాడా ఇలా ఇంకొక లొంగిపోయిన నక్సల గురించి మాత్రమే లొంగిపోయిన మావోయిస్టులు వాళ్ళు ఎంత నిజాయితీ పనులు అంటే వాళ్ళు బయటకు వచ్చాక ప్రభుత్వం ఇచ్చేటువంటి సహాయ సహకారాలతో మాత్రమే బతికే పరిస్థితి వాళ్ళది కానీ అర్బన్ నక్షల్స్ వాళ్ళేమో త్యాగం చేయాలి వాళ్ళ తిండి తిప్పలు ఉన్నది వీళ్ళు ఏం చేస్తారు కోట్ల రూపాయలు సంపాదించారు ఏమంటే ఆ సుందర విజ్ఞాన కేంద్రం కూర్చొని మీటింగ్లు పెడతారు ఇందిరా చౌక్ దగ్గర పది మందితో ధర్నా చేస్తారు ఒక ఏదో చిన్న చిన్న పాటలు పాడతారు ఏసీ శ్రీరూంలో కూర్చుంటారు మీకు ఏమాత్రం నైతికత ఉంటే ఎవరైతే ఇప్పుడు ప్రభుత్వంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే నామినేటెడ్ పోస్ట్ పొందినరో ఎవరైతే కమిటీలో ఉన్నారో మీరు వెంటనే రాజీనామా చేయండి ఫస్ట్ మీరు ఫస్ట్ రాజీనామా చేయండి కారణాలు ఎదురుతారు ఇలా మా లక్ష్యాన్ని మీరు కాదంటారా రెండు వేల నలభై ఏడు నలభై ఏడు లక్ష్యంగా వికసిత భారత్ లక్ష్యంగా మేము ముందు పోతున్నాం మీరు దాన్ని సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా ఇంత జరుగుతుంటే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి వాళ్ళు పోలీసులుగా కాల్పులు జరుగుతున్నారు ఇంత జరుగుతుంటే కనీస మానవత్వంతో లొంగిపోండి అని చెప్పేటువంటి ఆలోచన లేకున్నటువంటి ఇంత మూర్ఖత్వ ఆలోచన సిద్ధాంతమేది మీది పెద్ద పెద్ద నాయకులు అందరూ లొంగిపోతున్నారు లొంగిపోయిన వాళ్ళందరూ కూడా వెంటనే లొంగిపోండి పరిస్థితులు బాగలేవు దేశం మారింది దేశ పరిస్థితులు మారినాయి అని వాళ్ళు గుర్తించరు జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించరు మోడీ గారు చేసే అభివృద్ధిని జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించి కానీ ఈ అర్బన్లో ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ మాత్రం గుర్తిస్తలేరు ఆయన ఒక పెద్ద మనిషి అన్నాడు పేరు గుర్తిస్తలేదు కమ్యూనిస్ట్ నాయకుడు అరవై సంవత్సరాల తర్వాత ఈ కమ్యూనిస్ట్ సిద్ధాంతము ఈ సిద్ధాంతము మనుషులు ఉన్నీ మనకి మానసిక రోగం ఉన్నట్టేట అదొక మానసిక రోగం మానసిక రోగం ఉన్నారట అదే గుర్తొస్తుంది ఇవాళ మీరు నన్ను తిట్టడం కాదు నాకు కౌంటర్ చేయడం కాదు నా మీద రౌండ్ టేబుల్ సమావేశం ఉండడం కాదు ఇప్పటికైనా మీరు ఆలోచించండి ఆత్మ విమర్శ చేసుకోండి ఇవాళ తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది దాని భాగస్వామ్యం ఏమని చెప్పి మీరు సంకల్ గుర్తుకుంటారు కావచ్చు కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వాస్తవాలు ఎస్ భారతీయ జనతా పార్టీ చెప్పింది కరెక్టే అమిత్ షా గారు తీసుకున్న చర్యలు కరెక్టే దేశం మారింది దేశ పరిస్థితులు మారినాయి దేశం అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి ఇంకా చెందడానికి ముందుకు వస్తున్నారు ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు వాళ్ళ లక్ష్యం ఇది అని చెప్పి జంగల్లో ఉన్న వాళ్ళు గుర్తించినట్టే అర్బన్ నక్సల్స్ కూడా గుర్తించాల్సిందిగా నేను వాళ్ళకి అప్పీల్ చేస్తాను ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో విమర్శించింది కదా ఇప్పుడు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి ఏం చేస్తారన్నది ఇందుకు గవర్నర్ గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది ఎందుకంటే బీజేపీని బజ్నాం చేయాలి ఎందుకంటే వాళ్ళ మధ్యలు ఉన్నాయి కదా దోస్తానుంది కదా రెండు సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరున్నారు ఎన్నికలకు రాకముందు మొత్తం ఉన్న రికవర్ చేస్తా ఆస్తులు జప్తు చేస్తా దున్నిస్తా కేసీఆర్ కుటుంబాన్ని జైలుకి పంపుతా అన్నాడు ఒక్కరిని ఒక్క కనీసం జైలు కాదు కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన కూడా లోపాయకారి ఒప్పందం లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది అది తప్పించుకోవడానికి మా మీద నిడతారు కూడా ఇలా కానీ గిన్ని గిన్ని గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ దాని చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడమో గవర్నర్ పెండింగ్ ఉంది సిబిఐ కన్నా ఢిల్లీలో పెండింగ్ ఉంది నీ చేతుల్లో ఫస్ట్ ఏ రాదు ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో అవినీతి ఏం జరగలేదు అంటే ఒప్పుకుంటున్నారు ఒప్పుడు వీళ్ళ క్వశ్చన్ దాన్ని నవ్వుకున్నాను నవ్వుతున్నాడు నవ్వు నేను మేము చెప్తున్నాం కదా దేశం అభివృద్ధి చెందుతున్న విషయం వాళ్ళ కళ్ళకి కనబడతలేదు ఈ విమర్శలకు ప్రతి విమర్శ విమర్శలకే పరిమితమే విపక్ష పార్టీలన్నీ కూడా ప్రతీకారం తప్పు చేస్తు అవినీతికి పాల్పొడోళ్లను ఎట్టి బస్సులో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం క్షమించదు క్షమించదు కూడా ఎవరు ఆలోచన అది బండి సంజయ్ బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడితే అది కన్న కనబడతలేదు నేను నిన్న మాట్లాడినా నిన్న మొత్తం అభివృద్ధి గురించే మాట్లాడినా కానీ మీడియా కానీ సోషల్ మీడియాలో ఏమి ఇచ్చిన వాళ్ళు హిందుత్వం ఇస్తారు ఇంకా మీడియా కావాల్సింది సంచలనం కానీ నేను మాట్లాడే అభివృద్ధి గురించి ఇవాళ పేరు అప్పుడు అర్బన్ నక్సస్ లెక్కనే అయిపోయింది పరిస్థితి మేము అభివృద్ధి గురించి వాళ్ళకి ఏమడుతుంది వాళ్ళ కూడా మొత్తం ఏమవుతుంది కానీ మళ్ళీ మీడియా మిత్రులకు విజ్ఞప్తి నేను ఏ మాట్లాడుతున్నాను అభివృద్ధి గురించి కూడా అప్పుడప్పుడు చూపెట్టారు జారా ధన్యవాదాలు ధన్యవాదాలు ఆయన ఆలోచన ఎవరు ఆలోచన వాళ్ళది ఎవరు ఆలోచన వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణ కటాక్షలు అనే మంది ఉండాలని కోరుకుంటున్నాను రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను ధన్యవాదాలు మతాన్ని ఏ మతం విస్మరించద్దు మనం మతాన్ని విస్మరించు ఏమంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా సబ్కా ప్రయాస్ మేము నేషనల్ హైవేస్ ఇస్తున్నాం నేషనల్ హైవేస్ ఇస్తున్నాం దా హిందు ఇస్తున్నాం ఆ నేషనల్ హైవేస్ పోతే అన్ని మతాలు అవుతున్నాయి అన్ని మతాలు అవుతున్నాయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన హింద్లు ఇస్తున్నాం ఓన్లీ హిందువుల కనిస్తున్నారు నరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం మేము బియ్యం ఇస్తున్నాం రేషన్ బియ్యం ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం రైల్వే నిర్మాణం నిలబడుతున్నాం ఒక హిందువులకి ఇస్తున్నాం అందరూ అందరూ పోతున్నారు టాయిలెట్స్ ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే ధోరణితో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం ఒక మతాన్ని కుమ్ముగాసే ప్రయత్నం చేయకండి విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేము అంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని కించపరచలే ముస్లింల మనోవాళు దెబ్బతీసే ప్రయత్నం చేయలే ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే ఎక్కడ ఏ దాడులు జరగలే ఎవరిని హత్య చేయలే చేయడం కూడా తప్పే అరే నా కల్చర్ చెప్పుడు తప్పయ్యా నాకు అది కూడా తప్పేనా నా కల్చర్ చెప్పు కూడా తప్పేనా నువ్వు పొట్టు పెట్టుకుంటా నాకు అది కూడా తప్పేనా ఇక అది కూడా మాట అది గింత ఘోరం ఉంటుందా మీ గింత గిన్నంత ఆక్షన్ ఇది నువ్వు పార్టీ నుంచి మేము ఇస్తున్నాం మేము మరి మాకు ఒకటేయాలి ప్రజలు ప్రజలు మాకు ఒకటేయాలి మేమిచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ ఎస్సీ ఎస్టీ మహిళ వీళ్ళకి సంబంధించి మేము సరైన పద్ధతిలో మేము గౌరవం ఇస్తున్నాము మీరు నలభై రెండు శాతము రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఇయలేకపోతున్నారు కోర్టు ఓ ఆపిందా గవర్నర్ గారు ఆపిరా రాష్ట్రపతి గారు ఆపిరా అది కాదు కారణం ఇచ్చినాక పెట్టిన ఎలక్షన్స్ ఇచ్చినాక పెట్టిన ఎలక్షన్స్ ఇప్పుడు ఏం ఇస్తారు గెలవని ఆడిస్తారు బీసీలకు ఇచ్చామంటే ఇచ్చామంటారు రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది ఒక సర్వే ఏం సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెలుస్తుంది దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది ఇక్కడ బీచ్ ఇస్తున్నాం అని చెప్పని చెప్పండి మరి ఇక్కడ ఎస్సీ ఇస్తున్నాం ఇక్కడ ఎస్టీ ఇస్తున్నాం చెప్పండి చెప్పండి మరి అది ధన్యవాదాలు సార్ నువ్వు డిపెండ్ అర్థం ఆడతాయిందాకే మా మా నాయకులు మా ఈ భేదాలు అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవము బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా పార్టీ జెండా కింద పనిచేస్తా పార్టీ ఏది చెప్తే అది చేస్తా మా ఆధునియకత్వం ఏది చెప్తే అది చేస్తా కమిట్మెంట్తో పనిచేస్తా కష్టపడి పనిచేస్తా పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా ఇది నా ఆలోచన నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటాయి అవి మనసులో తీసేయండి నా గురించి మంచి ఆలోచించండి వాటి గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నాను ధన్యవాదాలు అందరికీ